అందుకే కింద రాయబడిన మాట ఏం తెలుసా? నీ స్వజనులను నీ తండ్రి ఇంటిని మరువుము. నీ స్వజనులను నీ తండ్రి ఇంటిని ఏం చేయి? మరువు. రెబెకా మర్చిపోయింది. అలాగే రక్షింపబడిన విశ్వాసి కూడా ఆత్మీయంగా మనం ఆలోచించినప్పుడు ఈ లోకాన్ని, ఈ లోకమైన ఆశలను, ఈ లోకం అన్నింటిని ఏం చేయాలి? మనము త్యజించవలసిన వారమై ఉన్నాము. మనం ఈ లోకస్తులమైన సంగతి మర్చిపోయి పరలోక సంబంధం మనం ఏం చేయాలి? గ్రహించాలి. మనం పరలోక సంబంధం గ్రహించాలి. రెబెకా ఏ రీతిగా అయితే అన్ని విడిచిపెట్టి వెళ్ళిందో ఆ రీతిగా మనం కూడా ఈ లోకాన్ని, ఈ లోకం ఉన్న వాటిని ఏం చేయాలి? మనము విసర్జించవలసిన బాధ్యత ఉంది. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. అలాగే ఈ లోకరీతిగా వివాహమైనటువంటి ఒక ఒక పెళ్లి కుమార్తె, ఒక భార్య కూడా ఏం చేయాలి? ప్రియులారా, తల్లి ఇంటిని తండ్రి ఇంటిని ఏం చేయాలి? మరవాలి. నువ్వు ఏ ఇంటికైతే వెళ్ళావో ఆ ఇంటిని గురించి ఆలోచించాలి. ఆ ఇంటిలో ఏ రీతిగా నేను ఏం చేయాలి? మంచి పేరు తెచ్చుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం చూసినట్లయితే ఏం ధరించుకుందంట ఆమె? ముందు చదివాం కదా ప్రియమైన ఆ తొమ్మిదో వచనంలో, ఆ ఎనిమిదో వచనం చదివిన ప్రియులారా, నీ వస్త్రమెల్లా గోపురస వాసన క్షమించాలి. ఆ తొమ్మిదవ తొమ్మిదవ వచనంలో నీ స్త్రీ నీ దయనొందిన స్త్రీలలో రాజకుమారు ఉన్నారు, రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడిపార్శ్వ నిలుచుతున్నది. పెళ్లి కుమార్తె ఏది అలంకరించుకోవాలో అవన్నీ అలంకరించుకొని ఉండాలి. అంటే భర్త ఇంటిలో ఏ యొక్క స్వభావం కలిగి జీవించాలో ఆ రీతిగా జీవించడం నేర్చుకోవాలి. కానీ ప్రియులారా, ఇంకా కూడా తల్లిదండ్రుల వైపు చూస్తూ ఈ దినాల్లో కుటుంబాల్లో వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్కి అదే కారణం. ఈ వచనము ద్వారా మనము ఆత్మ సంబంధమైన విషయాలు నేర్చుకోవచ్చు, భౌతిక సంబంధమైన విషయాలు కూడా నేర్చుకోవచ్చు అండి. అర్థమైందా? మొట్టమొదట ఒక వివాహమైనటువంటి స్త్రీ, వివాహం చేసుకోబోయేటువంటి ఒక కన్యక ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి అని కూడా మనకు నేర్పిస్తుంది. రెండోది, రక్షింపబడినటువంటి ఒక విశ్వాసి ఎలాంటి సమర్పణతో మనము ఉండాలి దేవుని కొరకు అని చూపిస్తుంది. మూడోది, సంఘపరంగా క్రీస్తుకును అలాగే దేవునికి సంఘము ఏ రీతిగా ఉండాలి. ఇద్దరం అనేకమైన సంఘమున పనిటువంటి వారు, సంఘములో ఉన్నటువంటి వారు, సంఘాలు కూడా ఏం చేస్తుందంటే ఈ లోక సంబంధంగా లోకములో కలిసిపోతున్న వారు ఉన్నారు. దేవుని స్వరం వినటం లేదు. దేవునికి మహిమ కలుగును. ప్రభు అయితే మనకి ఆయన స్వరాన్ని వినిపిస్తున్నాడని నమ్ముచున్నానండి. ప్రియమైన మనము ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం చదివినప్పుడు, ఆ యొక్క రెండవ అధ్యాయం మూడవ చదివినప్పుడు సంఘములతో ఆత్మ చెప్తున్న మాట చెవిగల వినుగాక అని చూస్తున్నాను. సంఘముతో దేవుని యొక్క ఆత్మ మనతో మాట్లాడాలి, ఆ స్వరాన్ని వినాలి. అప్పుడే సిద్ధపాటు కాగలము పెళ్లి కుమారుని ఎదుర్కోవడం కొరకు, ఆయన కుడి పార్శ్వంలో నిలబడటం కొరకు. ప్రియమైన బిడ్డలారా, కాబట్టి వ్యక్తిగతంగా మనము దేవుని వాక్యం ఏం చెప్తుంది అన్నది మనం జాగ్రత్తగా ఆలకించాలి, దాన్ని అర్థం చేసుకోవాలి, దానికి ఏం చేయాలి? పరిపూర్ణంగా లోబడాలి. రెబెకా పరిశుద్ధాత్మకు సాదృశ్యమైనటువంటి ఎలియాజరు యొక్క మాట విని ఏమైంది? పరిపూర్ణంగా ఏం చేశాడు? చేసింది, లోబడింది. కానీ ఏం చేసింది? అప్పటి వరకు ఉన్నటువంటి యొక్క తల్లిదండ్రులను, ఇంటిని, ఊరిని విడిచిపెట్టి ఎలియాజరు వెంబడి వెళ్ళటానికి ఆమె ఏం చేసి సిద్ధమైంది. విషయం బాగా అర్థం చేసుకోవాలి. అందుకే చాలాసార్లు అంటూ ఉంటాను, ప్రేమిలారా, వివాహమై అత్తగారింటికి వెళ్ళేటప్పుడు ఏడుస్తారు చాలామంది. వీళ్ళు ఏడుస్తారు, వాళ్ళు ఏడుస్తారు, ఎందుకు ఏడుస్తారు నాకు తెలియదు. ప్రియులారా, ప్రియులారా, అది ఏ మాత్రం వాక్యానుసారమైనది కాదు. ఎందుకంటే ఇది సడన్ గా జరిగిన కార్యం కాదు. ఫస్ట్ పాయింట్, వివాహం అనేది సడన్ గా అనుకోని రీతికి ఏదో పిడుగొచ్చి పడినట్టుగా కాదు. లేకుంటే తెలియక తెలియకుండా జరిగేటువంటి కార్యం అంతకన్నా కాదు. తల్లిదండ్రులకు తెలుస్తూ ఒక అమ్మాయి జ ఏంటిది పుట్టగానే వయసు వచ్చిన వివాహం చేయాలని తల్లిదండ్రులకు తెలుసు, అలాగే వయసు వచ్చిన అమ్మాయికి తెలుసు. దాని కొరకు సిద్ధపడాలి. అలాగే తల్లిదండ్రులు వారిని సిద్ధపాటు చేయాలి, అలాగే వివాహం కూడా సిద్ధపడాలి. ఇప్పుడు మనం కూడా ఏ రీతిగా అయితే పెళ్లి కుమారుని ఎదుర్కొని సిద్ధపడుతున్నామో ఆ రీతికి సిద్ధపడాలి. ఇదంతా ఆయా సమయాల్లో ఆయా రీతిగా ఏం చేయాలి, జరగవలసిన కార్యం.
రెబెకాను ఎలియాజరు ద్వారా ఇస్సాకును పంపించేటప్పుడు వారు ఏడ్చుకుంటూ పంపించలేదండి, ఏడ్చుకుంటూ పంపించలేదు, ఆశీర్వదించి పంపించినట్టుగా మనం చూస్తాం. చూడండి కావాలంటే ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ అధ్యాయము అరవై వచనము. వారు రెబెకాతో, మా సహోదరి, నువ్వు వేల వేలకు తల్లి వగుదువుగాక, నీ సంతతి వారు తమ పగవారి గవిని స్వాధీనపరచుకొందురుగాక అని ఆమెను దీవించగా, రెబెకాయు ఆమె పనికత్తెలను లేచి ఒంటెలనెక్కి ఆ మనుషుని వెంబడి వెళ్ళిరి. అట్లు ఆ సేవకుడు రెబెకాను తోడుకొని పోయెను. ఇక్కడ ఆశ్రయించారా, ఏడ్చుకుంటూ పంపిస్తున్నారా? చాలా మంది పెళ్లి కాగానే క్రైస్తవులు, ఇది అన్యాచారము. ఇలా సంఘంలో ఇంకా చాలా అన్యాచారాలు ఉన్నాయి. మన పెళ్లి కుమార్తె అంటాం కానీ పెళ్లి కుమార్తె క్యారెక్టర్స్ ఒకటి కూడా కనబడదు. తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? ఆశీర్వదించి పంపిస్తున్నారు. ప్రియమైన పిల్లలు, అలాగనే మనం కూడా క్రీస్తు దగ్గరికి వెళ్ళైతే ఎలా వస్తాం? సంతోషంతో వెళ్తున్నాం మనము. ప్రియమైన పిల్లారా, ఇక అది కాదు, ఏం చేయాలి? క్రీస్తు దగ్గరికి వెళ్ళటానికి ఏం కావాలి? సంపూర్ణ సమర్పణ కావాలి. పెళ్లి కుమారుడు ఉండ కొరకు, క్రీస్తు కుడి పార్శ్వంలో నిలబట్ట కొరకు ఏం కాదు తెలుసా? సంపూర్ణ సమర్పణ. ఈ లోకాన్ని, ఈ లోకంలో అన్నింటినీ ఏం చేయాలి? నువ్వు త్యజించాలి. లోకంలో ఆశలు త్యజించాలి, లోకం కోరికలు త్యజించాలి. ప్రియులారా, అందుకన్నాడు ఏంటంట, నీ స్వజనులను నీ తండ్రి ఇంటిని ఏం చేయాలి? మరవాలి. రెబెకా మర్చిపోయింది. మనం కూడా ఈ లోకరీతిగా ఈ లోక సంబంధ కార్యాలన్నింటినీ ఏం చేయాలి? శరీరాశ, నేత్ర, జీవనం వాటిని మరవాలి. దేవుడు ఇజ్రాయెల్ పిల్లలు ఐగుప్తుని తీసుకొని వచ్చినప్పుడు మరలా ఈ త్రోవ కూడా వెళ్ళిపోకూడదు అన్న, వెళ్ళకూడదు అన్నాడు. అర్థమైందండి? మరలా ఈ ఐగుప్తులో వెళ్ళకూడదు అని దేవుడు ఖచ్చితంగా ఆజ్ఞాపించాడు. అర్థమైంది ప్రియమైన పిల్లారా? కానీ కొంతమంది అందులో ఐగుప్తుని విడిచిపెట్టి వచ్చినా కూడా ఐగుప్తుని ఏం చేయలేదు, వారు మరవలేదండి. ఇంకా ఐగుప్తులో ఉన్న అలవాట్లు, వాళ్ళ తిన్న కూరగాయలు, వారు అనుభవించిన సుఖము ఏమవుతుంది? జ్ఞాపకం వస్తుంది. ఆ ప్రకారమే ఉండాలని వారు కోరుకుంటున్నారు. దాన్ని బట్టి వారు అనేక మంది ఏమైనా నశించిపోయారు. ఇందులో మనం కూడా ప్రియులారా ఐగుప్తు అనగా పాపము నుంచి బయటకు వచ్చాము, కానీ లోకసమైన ఆచారాలు, పద్ధతులు, ఆలోచన నుంచి బయటకు వచ్చినట్టే కనబడుతున్నాం. కానీ ఇంకా అది మన అంతరంగంలో ఏమొస్తుంది? ఆ కోరికలు, ఆశలు, ఆ మాటలు, ఆ పద్ధతులు వస్తూనే ఉన్నాయి. అంటే దాన్ని నువ్వు మర్చిపోలేదన్నమాట. అది మనల్ని ఏం చేస్తుంది? తిరిగి శిక్షకు పాత్రలుగా చేస్తుంది మనల్ని. మరి అర్థమవుతుంది, దాన్ని ఏం చేస్తుంది? శిక్షకు పాత్రలుగా చేస్తుంది. అందుకే మర్చిపోవాలి. కేవలం ప్రేమ విడిచిపెట్టడం కాదు, దాన్ని ఏం చేయాలి? మన హృదయం చేయాలి, మన మనసులో తొలగిపోవాలి. అలా తొలకున్నట్లయితే అది ఎప్పుడు నీ దుఃఖ పెడుతుంది. అందుకే నువ్వు దేవుని యందు, క్రీస్తునందు, క్రైస్తవ జీవితాన్ని ఏం చేయలేవు, నువ్వు సంతోషించలేవు, ఆనందించలేవు. ఇది అనేక మంది క్రైస్త దేవుని ప్రజలు అనబడిన వారు దేవుని ఆనందించలేకపోతున్నారు. దేవుళ్ళ చాలా మంది తృప్తి లేదు. చాలా మంది ఏమనుకుంటారు, అసలు నమ్మకుండా ఉంటే బాగుండు, రాకపోతుంటే బాగుండును, ఎందుకంటే అందరిలాగా మేము సంతోషించలేకపోతున్నాం, అందరిలాగా జీవించలేకపోతున్నాం, అందరూ చూడండి లోకంలో ఎంతో సంతోషిస్తున్నారు, ఎవరికి ఇష్టమైన వారు జీవిస్తున్నారు, ఎవరికి వచ్చిన వారు మాట్లాడుతున్నారు, మేము దిగు దిగు ఏం చేయాలి, మనం భయపడి జీవించవలసి వస్తుంది. చివరికి ఏదో బంధించినట్టుగా జీవిస్తున్నాం మనం, ఎవరు మనం కట్టేసినట్టుగా జీవిస్తున్నాం. ప్రియమైన బిల్లారా, మన దేవుడు బంధించి తీసుకురాలేదు. మన సొంత క్రీస్తును స్వతంత్రులపై ఉన్నాము. క్రీస్తును ఆనందించవలసిన వారం విన్నాం. క్రీస్తునందు మనం ఏం చేయడం? సంతోషం, ఆనందకర స్థుతి దేవుని ఏం చేయాలి? వెంబడించవలసిన వారం విన్నాం. అంతేగాని క్రీస్తులోనికి నువ్వేమయ్యావు? స్వతంత్రుడుగా చేశావు. దేవుడిని స్వతంత్రుడుగా చేశాడు. దేవుని ఎవరిని దేవుడు ఎవరిని కూడా బలవంతం చేయట్లేదు. అందుకని ఆలోచించు, చెవి యొగ్గు. అనాలోచితంగా నువ్వు దేవుని వెంబడించొద్దు. అందుకే యేసుప్రభు చాలాసార్లు అన్నాడు శిష్యులతో ఏమని తెలుసా? మీలో ఎవడైనా నన్ను వెంబడించగోరిన ఎడలా, వెంబడించగోరిన ఎడలా ఏం చేయాలంట? తన్ను తాను ఉపేక్షించుకోవాలి, అప్పుడు నన్ను వెంబడించాలన్నాడు. లూకాసులో ఒక చక్కటి ఉదాహరణ కూడా చెప్పాడు. ఒకడు ఒక పట్టణాన్ని కట్టించాలనుకుంటే ఏం చేయాలంట? కూర్చోనంట, ఏం చేయాలి? లెక్క కట్టుకోవాలంట.
కట్టుకొని లెక్క కట్టుకోవాలి. అవును, ఇంత పెద్ద పట్టణాన్ని, ఇంత పెద్ద ఒక ఇంటిని కట్టాలనుకుంటున్నాను, దీనికి ఇంత ఖర్చు అవుతుంది, ఈ ఖర్చు పెట్టుకోగలనా, నేను ఈ ఖర్చు కొరకు ఏం చేయాలి అని తీర్మానం చేసుకున్నంట లెక్క కట్టుకుని ఏం చేయాలి? ఆ పట్టణాన్ని ప్రారంభించాలి. అర్థమవుతుందండి? ఆలోచించి చెవి యొగ్గమంటున్నాడు ప్రియులారా. విషయాన్ని మనం అందరం బాగా అర్థం చేసుకోవాలి. యేసు ప్రభు అదే చెప్తున్నాడు, పదే పదే చెప్పాడు, నన్ను వెంబడించాలంటే, నన్ను వెంబడించాలంటే, నన్ను వెంబడించాలంటే ఈ రీతిగా ఉండాలన్నాడు. ఎందుకంటే ఆయన వెంబడించిన వారిని ఎక్కడో మధ్యలో వదిలేసిపోవడం కాదు, ఆయనతో పాటు ఆయన సింహాసనంలో కూర్చుని ఉండడానికి పిలిచి తీసుకుపోతాడు. కావాల్సింది అలాంటి వారిని ప్రియులారా, అలాంటి వారిని నేను ఎందుకు పిలుస్తున్నాడు తెలుసా? ఏదో నిన్ను ఆ మధ్యలో వదిలిపెట్టడం కొరకు కాదు, నిన్ను తీసుకుని వెళ్ళి తన కుడి పక్క కూర్చోబెట్టడానికి. ఇక్కడ కూడా ఏమన్నాడు తెలుసా? ఇదిగో రాణి ఓఫీరు అపరంజిని ఏం చేస్తుందంట? ఆ రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడి పార్శ్వము నిలుచుతున్నది. కుమారి, నీ స్థానం ఇక్కడ, నువ్వు అలంకరించుకొని కుడి పార్శ్వం నిలబడాలి. కాబట్టి ఆ స్థానము కొరకు నువ్వేం చేయగలుగుతా? ఆలకించుము, ఆలోచించుము, చెవియొగ్గుము. తర్వాత ఏం చేస్తా? నీ స్వజనులను నీ తండ్రిని ఏం చేయి, మరిచిపోవాలి అంటున్నాడు. అప్పుడే నువ్వేం చేయగలవు తెలుసా? ఆ కుడి పార్శ్వం నిలబడగలవు. పేతురుతో అన్నాడే, నువ్వేం చేయి, నన్ను వెంబడించు, నేను మనుషులు పడి జాలగా చేస్తాను అన్నాడు. పేతురు వదిలేసాడు అన్ని, వెంటనే బయలుదేరాడు. ఎలాంటి తీర్మానంతో వెళ్ళాడు తెలుసా? ప్రాణాలైనా ప్రభు కొరకు అర్పించడానికి గొప్ప తీర్మానంతో వెళ్ళాడు. ప్రియమైన పిల్లలు, అలాంటి తీర్మానం, సమర్పణ అవసరమై ఉంది. ప్రభు కొరకు ఈ లోకంలో ఉన్నటువంటి అన్నిటిని ఏం చేయాలి? త్యజించవలసినదై ఉన్నది.
త్యజించకపోతే నువ్వేం చేయలేవు తెలుసా ప్రియమైన బిడ్డ? ఏం చేయలేవు. ఆయన కుడి పార్శ్వమున నిలబడలేవు. ప్రభు కావాల్సింది అది, దేవుడు కావాల్సింది. ఎందుకంటే నీ నివాస స్థలం అక్కడ. భార్య యొక్క స్థలము, స్థానము వివాహమైన తర్వాత భర్త యొక్క ఇల్లు. భర్త ఇంటిలో ఉండి భర్త యొక్క క్షేమము కొరకు మీరు సామెతల గ్రంథము చివరి అధ్యాయం ముప్పై ఒకటవ అధ్యాయం చదివితే గుణవంతురాని స్త్రీ గురించి రాయబడి ఉంది. ఆమె తన భర్త ఇంట్లో ఉంటూ భర్త యొక్క క్షేమము కొరకు, పిల్లల యొక్క క్షేమము కొరకు, భర్త యొక్క గౌరవం కొరకు ప్రియమైన బిడ్డలారా ఆమె ఎంతో కష్టపడి పని కూడా చేస్తున్నట్టుగా మనం చూస్తాం అక్కడ. ఇవంతే తనతో తగ్గించుకోవడం చూస్తాం. భర్తను ఏం చేస్తుంది తెలుసా? గౌని యొద్ద ఒక పెద్దగా కూర్చుండబెడుతుంది. భర్తను ఏం చేస్తుంది? పెద్దగా కూర్చొని పెడుతుంది. భర్త కంటే ముందు నేనని వెళ్ళట్లేదు. ఈ దినం సంఘంలో భర్తను గౌరవించినటువంటి వారు ఎంతో మంది ఉన్నారు ప్రియులారా. కానీ ఇక్కడ వాక్యం చూసినప్పుడు ప్రియులారా ఏం చేయాలి తెలుసా? ప్రియులారా ఏం చేస్తుంది? అందుకే నీ స్వజనులను నీ తండ్రి ఇంటిని మరువము అని దేవుని వాక్యం చూస్తాం. మర్చిపోవాలి. మర్చిపోకపోతే నువ్వు భర్త యొక్క ఇల్లుని ఏం చేయలేవు, భర్తకి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇవ్వలేవు, ఆ ఇంటి క్షేమం కొరకు నువ్వు ఆలోచించలేవు. అలాగే ఆ ఇంటి యొక్క ను నీ ద్వారా ఆ ఇంటి పేరు ఏం కాదు, గొప్పది కాజాలదు. ఇక ప్రభువైన యేసుక్రీస్తు పెళ్లి కుమారుడుగా తన ఇంటికి అనగా పరలోకానికి నూతన యెరూషలేములోకి మళ్ళీ తీసుకొని పోతున్నాడు. ఎందుకో తెలుసా? నిరంతరం అక్కడ ఉండటం కొరకు. అక్కడ వెళ్ళిన వారు ఏం చేయాలండి? ఆయన నామం మహిమపరచబడాలి. అక్కడ ఆయనకి గౌరవం రావాలి, ఆయనకి మహిమ రావాలి. ఏ రీతిగా అయితే దేవతలు నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడుతున్నాడో ఆ రీతిగానే ఆయన నామానికి మహిమకరంగా ఉండాల్సిన బాధ్యత ఉంది.
ఆయన మన తనతో సమానంగా చూస్తున్నవాడుగా ఉన్నాడు. ఎందుకు పనికిరాని అల్పులైన మనల్ని ఆయనతో పాటు ఆయన కుడి పార్శ్వం నిలబడి ఆయనతో పాటు కూర్చొని రాజ్య పరిపాలన చేయటానికి ఆయన ఆయుక్త పడుచుండగా మనం ఇంకా లోకం గురించి, లోకములో, లోకాశల్లో, లోక మలినములో, లోక సంబంధమైనటువంటి వాటిని ప్రేమిస్తూ జీవించినట్లయితే నీవు ఏమాత్రం కూడా ఆ స్థానానికి అర్హుడవు కాదు, అర్హుడవు కాదు ప్రియమైన బిడ్డ. ఇక్కడ అంటుంది, కుమారి ఆలకించము, ఆలోచించే వేగము, నీ స్వజనులు నీ తండ్రి ఇంటిని మరువము. మరుస్తేనే నువ్వు ఆ యొక్క మరి అలంకరించుకొని మరి రాజు కుడి పార్శ్వం ఏం చేయగలవు, నిలబడగలవు అనే విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇందుకొరకే మనం పిలుస్తున్నాడు ప్రభు. అందుకనే ఒక విశ్వాసికి, పెళ్లి కుమార్తెకు పిలువబడిన వారికి, ఒక సంఘానికి ఒక హెచ్చరిక ఏంటంటే ఆయన స్వరాన్ని ఆలకించాలి. ఏం చెప్తున్నా ఆలకించి దాన్ని ఆలోచించి ఏం చేయాలి, చెవి యొగ్గాలి. అబ్రహామును దేవుడు పిలిచాడు. ఆ పిలుపుని ఏం చేసి ఆలకించి వెంటనే అన్ని విడిచిపెట్టుకొని ప్రయాణం అయ్యాడు. బాగా అర్థం చేసుకోవాలండి. రెబెకా కూడా అదే స్టాండర్డ్ పిలుపుకు లోబడి సమర్పించుకొని బయలుదేరింది అదే కనాను ప్రదేశానికి. విషయం బాగా అర్థం చేసుకోవాలి. చాలా మంది ఆదాంలాగా ఆయనకి మాటకి ఏం చేయలేదు, చెవి ఒకటి లేదండి. వింటున్నా, అందుకే వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపునే గ్రహింపురు అన్నాడు ఒక చోట. కాబట్టి అలా కాకుండా ఈ రాత్రి వాక్యం వింటున్న మనము, మన పిలుస్తున్నది ఎవరు, ఎక్కడికి ఏ స్థానం పిలిచాడు, దానికి నేనేం చెయ్యాలి అన్న విషయాన్ని అర్థం చేసుకొని మనం పరిపూర్ణంగా అడుగులు ముందుకు వేయాల్సిన వారం విన్నాం. ఇటు కార్యం కొరకు తండ్రి దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా సిద్ధపాటు చేయనుగాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, స్తోత్రం తండ్రి, హల్లెలూయా, పరిశుద్ధ స్తోత్రం. ఈ రాత్రికాల సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన.
మా ముందు పెట్టిన నీ మాటలు బట్టి స్తోత్రాలు. Hallelujah, thank you Jesus. Hallelujah. ప్రభు మా నువ్వు ఇచ్చిన మాట బట్టి వందనాలు, నువ్వు ఇచ్చిన పిలుపుని బట్టి, నువ్వు మా కొరకు నియమించిన స్థలాన్ని బట్టి వందనాలు. దానికి తగిన సమర్పణ జీవితము, దానికి తగినటువంటి ప్రభు జీవితము మాకందరికి కూడా అనుగ్రహించండి. కుమారి ఆలకించి ఆలోచించి చెవియొగ్గుమన్నావు, నీ స్వజనులు నీ తండ్రి ఇంటిని మరమ్మన్నావు. దేవా, నీ పిలుపును అనుసరించి, ఆ ఉన్నతమైన పిలుపును అనుసరించి మేము కూడా ఈ లోకాన్ని, లోక సంబంధించిన అన్నింటినీ విసిరి విడిచిపెట్టి మర్చిపోయి అయ్యా మాకు నియమించిన ఆ స్థలంలోకి ప్రభా వెళ్ళటం వరకు పరిపూర్ణమైన సమర్పణతో అడుగు వేయటానికి మాలో ఒక్కొక్కరికి సహాయం చేయి. ఈ రాత్రి కాలంలో కూడి నీ వాక్యాన్ని వింటున్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకో. అలాగే రాబోతున్న ఆన్లైన్లో వింటూ వింటున్నటువంటి వాక్యం వింటున్నటువంటి బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకో. అది సమర్పణను నడిపించి ఏదైతే పెళ్లి కుమారుడు ఉండే కృపాభాగ్యం, పెళ్లి కుమార్తెకు ఉండేటువంటి కృపాభాగ్యం దయచేయమని, నేను ఆమె గొప్ప చేసుకోమని, ఇప్పుడు బిడ్డలను దీవించి పంపించమని సమస్త మహిమాఘనత ప్రభావం నీకు ఆరోపిస్తాను. వింటున్న వాక్యాన్ని బిడ్డలు సమర్పిస్తూ యేసు ప్రార్థన తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అనే సహవాసము ఇప్పుడు మనలో ఒక సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతం తోడైయుండుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు వందనాలు. Praise the Lord.